ఆరోగ్యం భాస్కరాచేత్ అంటారు. ఈ భూమండలం మీద ఉన్న సకల జీవరాశులకి ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రత్యక్ష నారాయణ స్వరూపం సూర్యనారాయణుడు. మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఈ సూర్యనారాయణ స్వామి వారి వేడుకలు ప్రతి సూర్య దేవాలయంలో కూడా ఘనంగా జరుగుతూ ఉంటాయి. మన కృష్ణా జిల్లా వేకనూరు గ్రామంలో శ్రీ ఉషా పద్మిని సమేత సూర్యనారాయణ స్వామివారి దేవాలయంలో ఈరోజు ఉదయం 4:30 గంటల నుండి స్వామివారికి ప్రాతకాల సేవ, విశేష పంచామృత అభిషేకాలు జరిగిన అనంతరం స్వామివారికి విశేష అలంకరణ, తదనంతరం శాంతి కళ్యాణ మహోత్సవం, అన్న సంతర్పణ కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. ఇక్కడ యావన్ మంది భక్తులు కూడా ఈ రోజున సూర్యనారాయణ స్వామివారిని ఇళ్ల దగ్గర కూడా ఆరాధించుకుంటారు. అలాగే ఈ రోజున మన సంక్రాంతి నెలలో పెట్టిన గొబ్బెమ్మలతో ఆవు పాలతో పొంగల్ని వండి సూర్యనారాయణ స్వామికి నివేదన పెట్టి భక్తులంతా స్వీకరిస్తారు. మన భాగ్యవశాన మనకు దగ్గరలో సూర్యనారాయణ స్వామి వారి ఆలయం ఉండటం వల్ల ఇక్కడ స్వామికి వైభవమైన వేడుకలు జరుగుతున్నాయి. అందరూ కూడా దర్శనానికి వచ్చారు. ఇక్కడ జరిగే విశేషాలు చెప్పమంటారు. ప్రతి స్వామివారికి పంచామృత అభిషేకం, విశేష అలంకరణ జరుగుతాయి. ప్రతి అమావాస్య నందు కూడా స్వామివారికి అభిషేకము, గంధంతో అలంకారం కూడా జరుగుతుంది ఈ దేవాలయంలో. అలాగే ఆదివారం అభిషేక అనంతరం స్వామివారికి ప్రతి వారము శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. జై సూర్యనారాయణ.